నమస్కారం. తెలంగాణ ఉద్యమం అనగానే మనందరికీ గుర్తొచ్చే నినాదం నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణ వచ్చి ఒక దశాబ్దం దాటిపోయింది. నీళ్లు, నియామకాల గురించి చర్చ ఏదో ఒక రూపంలో జరుగుతూనే ఉంది. కానీ ఆ మూడోది నిధులు. ఆ నిధులు ఇప్పుడు అసలు ఎవరి చేతిలో ఉన్నాయి? ఈరోజు మనం డిసెంబర్ సెవెంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న తెలుగు దినపత్రికలో ప్రొఫెసర్ కంచ ఐలయ్య షెపర్డ్ రాసిన ఒక వ్యాసం గురించి లోతుగా చర్చిద్దాం. దాని శీర్షిక తెలంగాణోళ్లు ధనవంతులెవరు? ఈ వ్యాసం రాష్ట్ర ఆర్థిక వనరులపై మనకున్న అవగాహనను ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా సవాల్ చేస్తోంది.
అవును, ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే రచయిత నిధులు అనే పదానికి ఒక కొత్త నిర్వచనమిస్తున్నారు. మనం నిధులు అనగానే ఏమనుకుంటాం? ప్రభుత్వం ఖర్చు పెట్టే బడ్జెట్, లేదంటే సంక్షేమ పథకాలు, ఇలా అనుకుంటాం. కాని ఐలయ్య గారు ఆ గీతను దాటి అసలైన నిధులు అంటే రాష్ట్ర సంపద ప్రైవేట్ మార్కెట్లో ఉందని, దాన్ని ఎవరు నియంత్రిస్తున్నారు అనే ప్రశ్నను మన ముందు పెడుతున్నారు. అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర ఆర్థిక ముఖచిత్రం ఎలా మారిపోయిందో చెప్పే ప్రయత్నమన్నమాట ఇది.
సరే, అయితే ఇక్కడ్నుంచే మొదలు పెడదాం. వ్యాసం ప్రారంభంలోనే రచయిత ఒక విచిత్రమైన, ఆశ్చర్యపరిచే విషయాన్ని ప్రస్తావించారు. ఇటీవల తెలంగాణలో కుల సర్వే జరిగింది కదా?
ఆ అవును.
అందులో లక్షలాది మంది తమను తాము నో క్యాస్ట్ అనే ఒక కొత్త కేటగిరీలో నమోదు చేసుకున్నారట. ఇదెప్పుడూ విన్నట్లేదు. తెలంగాణలోని పెట్టుబడులు, వ్యాపార నిధులు ఎక్కువగా ఈ నో క్యాస్ట్ కేటగిరీ చేతిలోనే ఉన్నాయని ఆయన అంటున్నారు. అసలు ఏంటి నో క్యాస్ట్? దీనికి మన రాష్ట్ర నిధులకు సంబంధమేమిటి?
ఇది చాలా కీలకమైన పరిశీలన. ఇక్కడ రచయిత ఏం చెప్పాలనుకుంటున్నారంటే, పెట్టుబడి అనేది కులాన్ని మించిన ఒక కొత్త గుర్తింపుగా మారుతోందని. మన దేశంలో ఇది చాలా పెద్ద మార్పు. మన సామాజిక మూలాలు, మన కులం మనల్ని నిర్వచించే చోట కేవలం ఆర్థిక శక్తితోనే ఒక కొత్త అస్తిత్వం లేని, అంటే ఒక అనామక వర్గం ఏర్పడుతోంది. ఈ నో క్యాస్ట్ అని నమోదు చేసుకున్నవారు తమ సామాజిక మూలాలను దాచిపెట్టి కేవలం ఆర్థికపరమైన గుర్తింపుతో ముందుకు వెళ్తున్నారు. రచయిత వాదన ప్రకారం వీరే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై పట్టు సాధిస్తున్న కొత్త వలస పెట్టుబడిదారులన్నమాట.
అంటే వీరికి ఈ రాష్ట్రంతో గాని ఇక్కడి సమాజంతో గాని ఒక బంధం, ఒక బాధ్యత లాంటివి ఉండవని రచయిత ఉద్దేశమా? ఎందుకంటే ఇది మా రాష్ట్రం, మేము ఇక్కడి వాళ్ళం అనే భావన లేనప్పుడు పన్నులు కట్టడం దగ్గర్నుంచి సామాజిక బాధ్యత వరకు అన్నీ తేలిగ్గా తీసుకునే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా. రచయిత చెప్పేది కూడా అదే. రాష్ట్రానికి ఆదాయం ప్రధానంగా జీఎస్టీ ద్వారా వస్తోంది. పెద్ద పెద్ద పరిశ్రమలు, వ్యాపార సంస్థలు నడిపేవారికి రాష్ట్రంపై యాజమాన్య భావన లేనప్పుడు పన్నులెగ్గొట్టడం చాలా సులభమని ఆయన వాదిస్తున్నారు. ఈ నో క్యాస్ట్ కేటగిరీ అనేది ఒక ముసుగులాంటిది. ఈ ముసుగు వెనుక ఉన్నవారు తమ లాభాలను పెంచుకోవడమే చూస్తారు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములం అవ్వాలి అనే ఆలోచనతో ఉండరని ఆయన విశ్లేషణ.
ఇది కేవలం ఆర్థికపరమైన అంశం కాదు, ఒక సామాజిక, రాజకీయ పరిణామం కూడా.
ఈ గుర్తింపు లేని ఆర్థిక శక్తి అనే ఆలోచన నిజంగా చాలా కొత్తగా ఉంది. మరిది క్షేత్రస్థాయిలో, అంటే మన కళ్ల ముందు కనిపించే వ్యాపారాల్లో ఎలా ప్రతిఫలిస్తోందంటారు రచయిత? ఎందుకంటే పెద్ద పెద్ద పెట్టుబడులు మనకు కనిపించకపోవచ్చు, కానీ మన చుట్టూ ఉన్న మార్కెట్ని చూస్తే పరిస్థితి అర్థం కావాలి కదా.
అక్కడికే వస్తున్నారు రచయిత. ఆయన చాలా ప్రాథమిక స్థాయి నుంచి విశ్లేషణ మొదలుపెట్టారు. ఉదాహరణకు ఒక పల్లెటూరిలోని కిరాణా కొట్టు, హార్డ్వేర్ షాపు దగ్గర నుంచి మొదలుపెట్టి మండల కేంద్రంలోని హోల్సేల్ వ్యాపారం, జిల్లా కేంద్రంలోని బట్టల దుకాణాలు, ఆ తర్వాత హైదరాబాదులోని పెద్ద పెద్ద మాల్స్ వరకు ఈ వ్యాపారాలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయని ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు.
ఇది మనం రోజు చూసేదే కదా. మన ఊర్లో పెద్ద కిరాణా కొట్టు ఎవరిది, జిల్లా కేంద్రంలో పెద్ద బట్టల షాప్ ఎవరిది అని ఒక్కసారి ఆలోచిస్తే చాలా సందర్భాల్లో సమాధానం స్థానికేతరులే అవుతారు. రాష్ట్రం ఏర్పడక ముందు కూడా ఇదే పరిస్థితి ఉండేదనుకుంటా. కాని రచయిత ఇప్పుడు ఒక కొత్త మార్పును గమనిస్తున్నారనిపిస్తుంది.
అవును, ఉద్యమ సమయంలో నిధులు మనకే దక్కాలి అన్నప్పుడు ఆ దృష్టి అంతా ఆంధ్ర ప్రాంత వలసదారులపై ఉండేది. కాని ఇప్పుడు పరిస్థితి మారిపోయిందని, ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఒక ప్రణాళిక ప్రకారం వలస వచ్చిన వ్యాపార వర్గాల చేతుల్లోకి ఆర్థిక శక్తి వెళ్తోందని ఆయన హెచ్చరిస్తున్నారు. ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్న వలస కాదని, ఒక వ్యవస్థీకృతమైన ఆర్థిక ఆక్రమణ అని ఆయన వాదన. వ్యవసాయ రంగంలో తప్ప మిగతా పారిశ్రామిక, సేవారంగాల్లో తెలంగాణ వారి పాత్ర నామమాత్రమేనని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు.
దీనివల్ల రాష్ట్రానికి వచ్చే నష్టమేంటి? అంటే వ్యాపారం ఎవరు చేస్తే ఏంటి, మనకు కావాల్సిన వస్తువులు దొరుకుతున్నాయి కదా అని కొందరు అనుకోవచ్చు. కాని రచయిత దీన్ని ఒక పెద్ద ఆర్థిక ప్రమాదంగా చూస్తున్నారు.
రచయిత దృష్టిలో ఇక్కడ రెండు రకాల నష్టాలున్నాయండి. మొదటిది మిగులు సంపద తరలిపోవడం. అంటే ఇక్కడ వ్యాపారం చేసే సంపాదించిన లాభాలను మళ్లీ ఇక్కడే పెట్టుబడిగా పెట్టకుండా తమ సొంత రాష్ట్రాలకు తరలిస్తున్నారు. దీనివల్ల రాష్ట్రంలో సంపద సృష్టి అనేది ఒక స్థాయికి మించి పెరగదు.
అంటే ఆ మనీ సర్క్యులేషన్ ఇక్కడే జరగట్లేదు.
జరగట్లేదు. డబ్బు ఇక్కడే తిరిగితే దానివల్ల అనేక ఇతర వ్యాపారాలకు, ఉపాధి అవకాశాలకు దారి ఏర్పడుతుంది. ఆ మల్టిప్లయర్ ఎఫెక్ట్ అనేది మనం కోల్పోతున్నాం. ఇక రెండవది రాష్ట్ర జీఎస్టీకి గండిపడటం. చాలా వ్యాపారాలు పన్నులు సరిగ్గా కట్టకుండా సున్నా బిజినెస్ పద్ధతిలో నడుస్తున్నాయని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయం రావడం లేదని ఆయన ఆవేదన.
ఒక రాష్ట్రం ఏర్పడి ఒక దశాబ్దం దాటినా కూడా సొంత రాష్ట్రంలో సొంతవాళ్లు వ్యాపార రంగంలోకి ఎందుకు ఇంత భారీ స్థాయిలో అడుగుపెట్టలేకపోతున్నారు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. దీనికి రచయిత ఎలాంటి కారణాలు చెప్తున్నారు?
ఆయన రెండు ప్రధాన కారణాలను ఎత్తిచూపారు. మొదటిది తెలంగాణ సమాజం ఆలోచన ధోరణి.
ఇక్కడి యువత ఆలోచనలు, ఆకాంక్షలు ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగాల చుట్టూనే తిరుగుతున్నాయి. చదువు పూర్తవగానే ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి స్థిరపడాలి అనే ఆలోచన చాలా బలంగా నాటుకుపోయింది. రాజకీయాల్లోకి వెళ్ళినా కొద్దిమంది మాత్రమే రాణించగలరు. కాని వ్యాపారమనేది ఒక ప్రధాన కెరియర్ ఆప్షన్గా ఇక్కడి యువత చూడటం లేదని ఆయన బాధ.
ఇది ఆ చారిత్రక కారణాల వల్ల కూడా కావచ్చు కదా. తెలంగాణ ప్రాంతం చాలా కాలం ఫ్యూడల్ వ్యవస్థలో ఉంది. ఇక్కడ వ్యాపార వర్గాలు బలంగా ఎదగడానికి చారిత్రకంగా అవకాశాలు తక్కువ. ఆ ప్రభావం ఇంకా కొనసాగుతోందా?
మీరు చెప్పిన పాయింట్కి రచయిత చెప్పిన రెండవ కారణం సరిగ్గా సరిపోతోంది. అదే గ్రామస్థాయి నుంచి వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన, సృజనాత్మకత లోపించడం. ఆయనిచ్చిన ఒక ఉదాహరణ నిజంగా షాకింగ్గా ఉంటుంది. ఒక కిరాణా కొట్టు లేదా హార్డ్వేర్ షాప్ పెట్టాలనే ఆలోచన కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ యువతలో రాకపోవడం అసలు సమస్య అని ఆయన విశ్లేషిస్తున్నారు. అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ స్పిరిట్, అంటే వ్యవస్థాపక స్ఫూర్తి అనేది క్షేత్రస్థాయిలో పూర్తిగా కొరవడిందని ఆయన భావన. ప్రతి గ్రామంలో కొనుగోలుదారులు ఉన్నప్పుడు అమ్మకందారులు మాత్రం బయటివారే ఎందుకుండాలి అనేది ఆయన ప్రాథమిక ప్రశ్న.
అంటే మార్కెట్లో ఒక పెద్ద శూన్యత, ఒక వాక్యూమ్ ఉంది. ఆ వాక్యూమ్ను ఇక్కడి వారు పూరించలేకపోవడం వల్ల వ్యాపారంలో తరతరాల అనుభవమున్న బయటి వర్గాలు దాన్ని చాలా సులభంగా ఆక్రమించుకుంటున్నాయి. ఇది కేవలం వ్యక్తిగత ప్రయత్నం లోపమే కాదు, ఒక వ్యవస్థాగత సమస్య కూడా అనిపిస్తోంది. బహుశా మెంటర్షిప్, పెట్టుబడి, ప్రోత్సాహం లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు.
ఖచ్చితంగా. రచయిత కూడా అదే అంటున్నారు. ఇక్కడొక అవకాశాన్ని గుర్తించి దాన్ని అందిపుచ్చుకునే నైపుణ్యం, ధైర్యం మనవాళ్లలో పెరగాలని ఆయన సూచిస్తున్నారు. ఈ ఆర్థిక, సామాజిక విశ్లేషణ తర్వాత రచయిత తన వాదనను ఒక రాజకీయ కోణంలోకి తీసుకెళ్తున్నారు. ఇది ఆయన ఆరోపణ. మనం దాన్ని యథాతథంగా చూద్దాం.
అవును, ఇక్కడ నుంచి వ్యాసం చాలా తీవ్రమైన రాజకీయ ఆరోపణలు చేస్తోంది. రచయిత ఏం చెప్తున్నారంటే, ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఒక ప్రణాళిక ప్రకారం ఇతర రాష్ట్రాల వ్యాపార వర్గాలను తెలంగాణకు వలస వచ్చేలా ప్రోత్సహిస్తున్నాయని, తద్వారా ఇక్కడి శూద్ర, ఓబీసీ, దళిత, ఆదివాసీ శక్తుల చేతుల్లోకి ఆర్థిక అధికారం వెళ్లకుండా అడ్డుకుంటున్నాయని ఆయన ఆరోపిస్తున్నారు.
ఇది చాలా చాలా తీవ్రమైన ఆరోపణ. రచయిత తన వాదనను కొనసాగిస్తూ బండి సంజయ్, అరవింద్, కిషన్ రెడ్డి వంటి స్థానిక నాయకులు ఈ వలస పెట్టుబడికి ఒక రకమైన మిలిటెంట్ రక్షణ కల్పిస్తున్నారని కూడా అంటున్నారు. అంటే వారి రాజకీయ అండతోనే ఈ ఆర్థిక ఆక్రమణ జరుగుతోందని ఆయన భావన.
దక్షిణాది రాష్ట్రాలకు ఒక గేట్వేలా ఉన్న తెలంగాణ ఆర్థిక వనరులను స్థానికుల చేతుల్లో ఉండకుండా చేయటమనేది ఒక పెద్ద జాతీయ వ్యూహంలో భాగమని ఆయన విశ్లేషణ.
ఈ రాజకీయ విమర్శ కొనసాగింపుగా ఆయన ఒక సాంస్కృతిక విమర్శ కూడా చేశారు. ఇది చాలా పదునుగా ఆలోచింపజేసేలా ఉంది. తెలంగాణలోని ఉద్యమకారులు, మేధావులు అలైబలై వంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని భోజనాలు చేసి సంతృప్తి పడుతున్నారని ఆయన చురక అంటిస్తున్నారు.
నే చెప్పింది నిజమే. ఆ విమర్శలో చాలా లోతు ఉంది. రచయిత ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. మనం మన సాంస్కృతిక గుర్తింపు కోసం ఉత్సవాలు, సంబరాలు జరుపుకుంటున్న సమయంలో మన కాళ్ల కింద ఆర్థిక పునాది కదిలిపోతోందని ఆయన హెచ్చరిస్తున్నారు. పెట్టుబడి నిధులు ఇతరుల చేతుల్లో కేంద్రీకృతమవుతుంటే మనం కేవలం సాంస్కృతిక ఉత్సవాలతో సరిపెట్టుకోవడం ఒక రకమైన ఆత్మవంచన అని ఆయన భావిస్తున్నారు. ఆర్థిక శక్తిలేని సాంస్కృతిక సంబరాలు నిరర్థకం అనే భావన ఆయన మాటల్లో బలంగా కనిపిస్తోంది.
సరే, ఇన్ని సమస్యలను, కారణాలను విశ్లేషించారు. రచయిత కేవలం సమస్యని ఎత్తిచూపి వదిలేశారా, లేక ఏమైనా పరిష్కార మార్గాలు సూచించారా? ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి ఐలయ్య గారు ఏమైనా ఆచరణాత్మకమైన సలహాలు ఇచ్చారా?
ఇచ్చారు. వ్యాసం చివరిలో ఆయన ఒక స్పష్టమైన కార్యాచరణను ప్రతిపాదించారు. ఆయన పిలుపు ఒక్కటే: తెలంగాణ యువత, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారు అన్ని రకాల వ్యాపారాల్లోకి ప్రవేశించాలి. ఆలోచనా ధోరణిని ప్రభుత్వ ఉద్యోగాల నుంచి వ్యాపారం వైపు మళ్లించాలని ఆయన కోరుకుంటున్నారు.
కానీ వ్యాపారం చేయాలంటే పెట్టుబడి కావాలి కదా, అది అందరి దగ్గర ఉండదు. ఈ ఆచరణాత్మక సమస్యను రచయిత ప్రస్తావించారా?
ప్రస్తావించారు. అందుకే ఆయన ఒక ఆచరణాత్మకమైన సలహా ఇస్తున్నారు. ఒక్కరే పెట్టుబడి పెట్టలేకపోతే ఫర్వాలేదు. పది మంది, ఇరవై మంది కలిసి వాటాదారులుగా, అంటే షేర్ హోల్డర్స్గా ఏర్పడి ఒక్కొక్కరూ కొంత మొత్తం సమకూర్చుకొని వ్యాపారం మొదలుపెట్టాలని సూచిస్తున్నారు. ప్రభుత్వ పథకాలు, బ్యాంకుల నుంచి రుణాలు పొంది ముందడుగు వెయ్యాలని పిలుపునిచ్చారు. ఇది కేవలం కొందరి ఆర్థిక స్వావలంబన కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసమని ఆయన వాదన.
అంటే ఒక సామూహిక వ్యవస్థాపక ఉద్యమం, ఒక కలెక్టివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మూవ్మెంట్ రావాలని ఆయన ఆశిస్తున్నారు. వ్యాపారమనేది కొన్ని వర్గాలకే పరిమితం కాకుండా అన్ని కులాల వ్యాపారంగా మారినప్పుడే నిజమైన మార్పు వస్తుందని ఆయన నొక్కి చెబుతున్నారు. అలా జరిగినప్పుడు లాభాలు ఇక్కడే ఉంటాయి, రాష్ట్ర నిధులు రాష్ట్ర మార్కెట్లలోనే ఖర్చవుతాయి, తద్వారా రాష్ట్ర జీఎస్టీ పెరుగుతుంది. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఒక మంచి సైకిల్ లాంటిది.
ఖచ్చితంగా. ఇక్కడే ఆయన సున్నా బిజినెస్ అనే అంశాన్ని మళ్లీ ప్రస్తావించారు. స్థానికులు వ్యాపారంలోకి వస్తే వారికి రాష్ట్రంపై మమకారముంటుంది కాబట్టి పన్నులు సరిగ్గా కట్టి నిజాయితీగా వ్యాపారం చేసే అవకాశం ఎక్కువ. ప్రస్తుతం బయటివారి చేతుల్లో ఉన్న చాలా వ్యాపారాలు పన్నులెగ్గొట్టే సున్నా బిజినెస్గా నడుస్తున్నాయని, ఆన్లైన్ పేమెంట్లు పెరిగినా అధికారులను మేనేజ్ చేసి జీఎస్టీ కట్టకుండా తప్పించుకుంటున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ పద్ధతి వల్ల తెలంగాణ అన్ని రకాలుగా నష్టపోతోందని ముగించారు.
కాబట్టి ఈ వ్యాసం ద్వారా కంచ ఐలయ్య చెబుతున్నదొక్కటే: నిధులు అంటే కేవలం ప్రభుత్వ బడ్జెట్ కాదు, మార్కెట్ను శాసించే ప్రైవేటు పెట్టుబడి. ఆ పెట్టుబడి స్థానికుల చేతుల్లోకి రానంతవరకు నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంలోని అసలైన ఆత్మ నెరవేరదు. ఉద్యోగాలు రావటం ముఖ్యం, నీళ్లు అందటం ముఖ్యం. కాని ఆర్థిక వ్యవస్థపై పట్టు లేకపోతే మిగతా రెండూ కూడా బలహీనపడతాయని ఆయన హెచ్చరిస్తున్నట్లుగా ఉంది.
ఖచ్చితంగా. ఈ విశ్లేషణ మనల్ని ఒక ప్రాథమికమైన ప్రశ్నతో వదిలివేస్తోంది. ఆర్థిక స్వావలంబన లేకుండా కేవలం రాజకీయ అధికారం లేదా ప్రభుత్వ ఉద్యోగాలు ఒక సమాజానికి నిజమైన సాధికారతను ఇవ్వగలవా? వ్యాపారం అనేది కేవలం లాభార్జన మార్గమేనా, లేక ఒక ప్రాంత ప్రజల ఆత్మగౌరవానికి, భవిష్యత్తుకు పునాదా? మార్కెట్ను నియంత్రించే శక్తే అంతిమంగా సమాజాన్ని, రాజకీయాలను కూడా నియంత్రిస్తోంది అనే వాస్తవాన్ని మనం గ్రహించాల్సిన అవసరముందని ఈ వ్యాసం మనకు గుర్తుచేస్తోంది. ఈ ప్రశ్నపై మన శ్రోతలు కూడా లోతుగా ఆలోచించాలి.